ఆకలి అవుతుందని అప్పుడు నమస్తే.
ఎంత ఇమ్మంటావా?
మా నెల్లూరులో ఇట్లా అడుక్కోవడం అయితే చాలా మంది ఇట్లానే చేస్తారు. చిన్న పిల్లలని కూడా లేకుండా వాళ్ళకి నేర్పించేసి ఇలా వదిలేస్తారు.
ఉన్నారు ఉన్నారు
పెద్దవాళ్ళు ఉంటారు పిల్లల్ని ఎత్తుకొని, వాళ్ళైతే అసలు వదలరు డబ్బులు ఇచ్చిన దాకా. బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్ లో ఎక్కువ మంది ఉంటారు, ఇచ్చిన దాకా వదలరు అసలు.
కా
పిల్లలకి ఇలా నేర్పించకండి, తెలుసో తెలియదో మనకైతే తెలియదు.
వాళ్ళకి
కాళ్ళు చేతులు బాగాలేకపోతే సరే అడుక్కున్నా పర్లేదు, అన్ని బాగుండి కూడా అడుక్కోవడం ఏంటండి? ఇవ్వకపోతే పాపం అనిపిస్తుంది, ఆకలేస్తుంది అన్నయ్య అంటారు. ఎవరైనా పట్టించుకోండి ప్రభుత్వ అధికారులు, ఇలా చిన్నపిల్లల్ని కూడా ఇట్లాగా బిగ్గింగ్ చేయించడం కరెక్ట్ కాదు. ఈ పాపనే కాదు, ఇలా చాలా మంది ఉన్నారు. అసలు ఒక్కసారి ఎవరైనా ఉంటే పట్టించుకోండి చిన్నపిల్లల్ని, వాళ్ళకి ఏం తెలియదు పాపం. కొంచెం వాళ్ళని చదివించుకున్న వాళ్ళకి కొంచెం లోక జ్ఞానం తెలుస్తుంది.
థమ్స్అప్ తీసేస్తారా?
వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగారంట, వాళ్ళు ఏమంటున్నారో మీరు కూడా వినండి.
పాపకు థమ్స్అప్ తీస్తున్నా పాప, ఎంతమంది ఇచ్చేది నేను చెప్పు.
ఈ పాపకి థమ్స్అప్ తీస్తుందని ఇంకో పాప కూడా అడిగింది. ఆ పాపకి ఆల్రెడీ ఫస్ట్ నేను టెన్ రూపీస్ ఇచ్చాను. ఆ పాపకి ఇచ్చిన తర్వాత ఈ పాప వచ్చి నన్ను అడిగింది.
చిన్న థమ్స్అప్ ఒకటి. ఏం కావాలా?
వాళ్ళు బాదం పాలు తప్ప ఇంకేం తాగేటట్లేదు బ్రో. లేస్తే బాదం పాలు అడుగుతున్నారు.
ఇంత చిన్న వయసులో ఏంది బాబా ఈ పనుల? మిమ్మల్ని చూస్తే జాలి వేస్తుందా? మీరేమంటే ఇట్లా అడుక్కుంటే ఎట్లాగా చదువుకున్న వయసులో? చెప్పు.
మనం అలా కాలు పడే కొంది వాళ్ళు కంటిన్యూ అదే అలవాటు పడుతున్నారు. కానీ ఒకటి మనమన్నా మారాలా, లేకపోతే వాళ్ళన్నా మారాలా?
నేను రోజు చూస్తానే ఉంటా వీళ్ళని. ఏమంటాం చిన్నపిల్లకాయలని?
చూసారా సొసైటీ కూడా ఏమంటుందో, వాళ్ళైనా మారాలి మనమైనా మారాలి. పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయకండి ఇలాంటి వీడియోలో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.